hi అండి, welcome to Oka manchi mata. ఈరోజు నేను ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. బ్లడ్ని పెంచి మనకు బలాన్ని శక్తిని ఇచ్చే పెద్దవారి నుంచి చిన్నపిల్లల వరకు కూడా తినే బెల్లం రాగి బీట్రూట్ హల్వాను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంకా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూడటానికి నల్లగా ఉన్న దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఒక్కసారి తింటే మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. ఒక 30 మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి ఇది. ముందుగా బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే 4 బీట్రూట్స్ని తీసుకున్నాను. మీకు ఎన్ని కావాల్స్తే అన్ని తీసుకోండి. ఇందులో ఒక 5 స్పూన్స్ రాగిపిండి వేసుకోవాలి. తక్కువ బీట్రూట్ తీసుకునే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, ఎన్ని స్పూన్స్ రాగిపిండి వేసుకోవాలని. వాళ్ళు కూడా 5 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్నంత మాత్రాన ఏమీ కాదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా వడకట్టుకోవాలి. మీకు స్పూన్తో నచ్చితే స్పూన్తో కలుపుతూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండాలి, లేదంటే చేత్తో అయినా కూడా మీరు ప్రెస్ చేసుకోవచ్చు. సో దీని అంతటిని కూడా ఇలా ప్రెస్ చేసుకున్నాక ఈ జ్యూస్ అంతా కూడా కిందకి పడినాక కొంచెం వాటర్ ఇందులో యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఇందులో ఇంకా ఏదైనా జ్యూస్ ఉండిపోతే వాటర్ వేయడం వల్ల కింద పడిపోతుంది అనమాట మొత్తం కూడాను. సో మొత్తాన్ని అంతటిని కూడా ఇలా వడకట్టుకోవాలండి పూర్తిగా. ఈ పిప్పని మనం పారేయాల్సిన అవసరం లేదండి. చపాతీ పిండిలో ఈ ముద్దనన్నింటినీ మిక్స్ చేసుకుని చపాతీలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్దీ కూడా అండి. ఇప్పుడు వీటిలో కొంచెం ఒక హాఫ్ స్పూన్స్ నేను కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పులు బాదం పప్పులు కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని వాటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా బెల్లం తురుము వేసుకోవాలండి. నేను పావు కేజీ బెల్లం తురుము వేసుకున్నాను 4 బీట్రూట్స్కి. ఇప్పుడు ఇది లైట్గా పాకం వచ్చేంత వరకు కూడా కరిగించుకోవాలండి. అలా కలుపుతూ ఉండాలి మొత్తం కరిగేంత వరకు కూడా. ఇలా పాకం వచ్చినాక, పాకం పట్టకపోయినా పర్వాలేదండి, మనం ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులో బీట్రూట్ వాటర్ అనేది వేసుకుని కొంచెం దగ్గర పడినాక అప్పుడు బెల్లం తురుము వేసుకోవచ్చు. పాకం ఎందుకు పడుతున్నానంటే కొద్ది రోజులు స్టోర్ ఉండేలా ఉంటుందండి పాకం పట్టుకొని వేసుకుంటే. అందుకు నేను పాకం పట్టుకున్నాను అనమాట లైట్గా. పాకం ఇలా వచ్చినాక ఆ బీట్రూట్ వాటర్ అంతటిని కూడా వేసేసుకొని కలుపుతూ ఉండాలండి. కొద్ది టైంలోనే మనకి థిక్గా అయిపోతుంది అనమాట ఇది. అలా కలుపుతూ ఉంటే ఇలా సర్కిల్ టైప్లో కలుపుతూ ఉండాలి. చూడండి, థిక్గా అయిపోయింది నాకు కొంతసేపటికే. చూసారా ఎంత థిక్గా అయిపోయిందో. 30 మినిట్స్లో ఈజీగా అయిపోయే స్వీట్ అండి ఇది. పెద్దల నుంచి పిల్లల వరకు కూడా తినచ్చు. ఇప్పుడు ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఇందులో నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాక మొత్తం అంతా ఆ నెయ్యి అనేది మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. నేను ఇది ఒక కనీసం 2-3 డేస్ అయినా స్టోర్ ఉంటుంది అనుకున్నాను. ఇది ఈవినింగ్ టైం అనమాట నేను చేస్తున్నాను. ఒక్క నైట్కే మొత్తం అయిపోయిందండి. చాలా బాగుంది అని చెప్పారు. నేను స్పెషల్గా అయితే మా పాప కోసం మాత్రమే చేశాను, కానీ ఇంట్లో వాళ్ళందరూ తిని మొత్తం అంతా ఖాళీ చేసేసారు. బాగా తిగ్గా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని అలా కలుపుతూ ఉండాలన్నమాట. నాకైతే మరీ గట్టిగా ఉంటే నచ్చదని చెప్పి కొంచెం తిక్కుగా అయిన తర్వాత మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పుని వేసేసుకున్నానండి. ఇంకా గట్టిగా మనం తిక్కగా అయ్యేంత వరకు కూడా ఉంచితే అది చల్లబడినాక ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ హల్వా అనేది ఏంటంటే అంత గట్టిగా ఉంటే బాగోదు. సో స్మూత్గా ఉంటే తినటానికి బాగుంటుంది, టేస్టీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న జీడిపప్పు బాదం పప్పు మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో నాకు ఈ థిక్నెస్ వస్తే సరిపోతుందని నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అన్నమాట. మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే ఇంకొంతసేపు స్టవ్ పై ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని అంతటినీ కూడా ఒక పాత్రలో వేసుకోవాలి. నేనైతే దీనికి కొంచెం గీ రాయటం మర్చిపోయానండి. మీ దగ్గర గీ కానీ ఆయిల్ కానీ ఉంటే మనం వేసుకునే పాత్రలో కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా థిక్గా వస్తుందన్నమాట. నేను ఎవరి కోసమైతే ఈ స్వీట్ ప్రిపేర్ చేశానో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. చూడండి మా బుజ్జమ్మ ఎంత ఇష్టంగా తింటుందో, కావాలి కావాలి అంటూ వస్తుంది. నేను ఇది సెకండ్ టైం చేయటం అండి. టైం ఉన్నప్పుడల్లా మా పాప కోసం నేను ఏదో ఒక హెల్దీ రెసిపీ చేస్తూ ఉంటాను. తను కూడా ఇష్టంగా తింటూ ఉంటుందండి. సో మీరు కూడా శ్రమగా భావించకుండా బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తింటే తప్పకుండా ఇష్టపడతారు అండ్ హెల్దీ కూడా అండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.